బోయిన గోవిందరాజులు కుటుంబ దురుసు తగ్గించాలి. మల్లా కృష్ణారావు విజ్ఞప్తి. రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు కుటుంబం దురుసుతనం తగ్గించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో గౌరవమైన రాష్ట్ర అధ్యక్ష పదవి నిర్వహిస్తున్న బోయిన గోవిందరాజులు సభ్యులను గౌరవించి గౌరవం పొందాలని శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ తరఫున కౌన్సిలర్గా పలాస కళింగ వైశ్య సంఘానికి అధ్యక్షునిగా సేవలందించిన సీనియర్ నాయకులు మల్లా కృష్ణారావు విజ్ఞప్తి చేశారు. నరసన్నపేట సమావేశంలో జరిగిన సంఘటనలపై ఆయన మనోవేదనను ఆయన మాటల్లోనే విందాం.
జిల్లా కళింగ కోమటి సంఘ అధ్యక్షులైనటువంటి తమ్ముడు జోగారావు గారు ఆయన కాలపరిమితి అయినందువలన జిల్లా సంఘ అధ్యక్షుడు ఎన్నిక అనే కార్యక్రమాన్ని నర్సంపేటలో ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. దానికి నర్సంపేట కళింగ కోమటి సంఘం వారు అందరూ పూనుకొని మంచి చక్కనైనటువంటి వాతావరణం కల్పించి అందరికీ ఆదర్శంగా నిలబడి కార్యక్రమం చేశారు. దానిలో ఉద్దేశం ఏమిటి అంటే, అధ్యక్షుల వారు కాలపరిమితి అయినందువలన కొత్త అధ్యక్షుడికి ఎన్నుకోవాలనే ఉద్దేశంతో వివిధ సంఘాలు ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 65 సంఘాల తాలూకా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు అందరికీ రమ్మనమని చెప్పి ఇక్కడ ఎన్నిక జరుగుతుంది, మీరందరూ కూడా రావాలి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంలో పలాస కాశీబుగ్గ నుంచి మా రెండు ఊళ్ళో వాళ్ళకు తరపున నేను ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఉండమని కోరగా మేమందరం కలిసి నర్సంపేట వెళ్ళడం జరిగింది. అక్కడ కొంతమందికి పిలిచి కొంతమంది పిలకుండా ఒక రకంగా ఆ డయాస్ మీద జరిగింది. దాన్ని కొంతమంది బాధపడ్డారు. అది సరే, కార్యక్రమం అది అయిపోయింది. దానిలో పోటీదారులు ఎవరో అనగా షణ్ముఖరావు సోంపేట అనే సానా షణ్ముఖరావు గారు, మల్లాకృష్ణారావు గారు, చక్రవర్తి గారు ఎవరెవరో పోటీ అభ్యర్థులుగా రావడం జరిగింది. దాని మీదట మీ ఉద్దేశాలు ఏంటని అడగ్గా సానా షణ్ముఖరావు గారు చెప్పారు, నాకింతకు మునుపు పలానా మీటింగ్లో నాకు ఇస్తామన్నారు, పలానా మీటింగ్లో నాకు ఇస్తామన్నారు, నాకు పలానా మీటింగ్లు ఇస్తామని చెప్పి నా కాలయాపన చేస్తున్నారని చెప్పడం జరిగింది. దాంట్లో మరికొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్పారు. నేనైతే నాకు ఒక సంఘం అధ్యక్షుడిగా ఉండాలని కోరికైతే ఉంది, కానీ బొట్టు పెట్టే నిర్ణయాలు కాకుండా అధ్యక్షులైతే ఎవరైతే ఉన్నారో అసలు అధ్యక్షుడికి ఎన్నుకోవాల్సిన అర్హత ఎవరికి ఉంది అంటే జిల్లా సంఘంలో ఉన్నటువంటి పిఎస్టీలకే ఉన్నదని వాళ్ళచే ఎన్నుకోబడాలనే ఉద్దేశం నేను అక్కడ వ్యక్తం చేశాను. ఎందుకంటే ఎప్పుడో పూర్వం రోజుల్లో ఉన్నటువంటి పద్ధతిలో బొట్టు పెట్టి ఈయనే మీ నాయకుడు, ఈయనే ఇదని చెప్పే రోజులు అయిపోయినాయి. ఎంతో చైతన్యం అనేది వచ్చింది కాబట్టి కొత్త వరవడిలోకి వచ్చి ఈ అధ్యక్షులతో వారి తాలూకా ఆమోదంతో అయితే మన గౌరవ మర్యాదలు జిల్లాలో పెరుగుతుందనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. దానికి మీటింగ్ అంతా అలాగే జరిగిన తర్వాత కొంత టైం అయిపోయిన తర్వాత మన అధ్యక్షుల వారు మాట్లాడుతూ ఉండగా రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజుని కలుగు చేసుకొని ఆయనకి సన్మానం చేసి ఇక నా మైక్ తీసుకొని ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అయితే గోవిందరాజులు అనే వ్యక్తి మన పెద్ద ఆయన, ఆయన రాష్ట్ర సంఘ అధ్యక్షులు, కానీ జిల్లా సంఘానికి మాత్రం ఆయన ఎటువంటి సంబంధం లేదు. అయినప్పటికీ కూడా ఆయన చేతిలో తీసుకొని ఆయన కుటుంబ సభ్యులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి సందర్భం అక్కడ వాతావరణం అంతా తేడా కనిపించింది. దానిలో భాగంగా గోవిందరాజు గారు తాలూకా సోదరుడు ఇక్కడే మాట్లాడడానికి లేదు, ఇక్కడే ఒలిపెట్టడానికి లేదు, ఎవరికి ఇష్టపడితే వాళ్ళు ఉండండి, ఎవరికి ఇష్టం లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనే చాలా ర్యాష్గా ఇన్సల్ట్గా సంఘ సభ్యులకి అందరికీ అనడం జరిగింది. దాని మీదట మా పలాస కాసేపు ఉన్నటువంటి సంఘాలకి ఉభయకి ఉద్దేశించి మీ తగులే మీరు పరిష్కరించుకోలేరు, మీకు పదవులు కావాలని ఆయన చాలా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. దాన్ని మా వాళ్ళందరూ కూడా ఖండించారు. అది చాలా తప్పు అది. ఎందుకంటే ప్రతి ఊర్లో సమస్యలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. సమస్యలు అనేది పుట్టుకు వస్తూనే ఉంటాయి, పరిష్కారాలు అవుతూనే ఉంటాయి. కానీ దీనికి దానికి ముడిపెట్టి అనడం అనేది చాలా బాధాకరమైన విషయం. దాని మీద ఒక క్యాండిడేట్గా నేను బాధపడ్డాను. మా ఊరు రెండు సంఘాల వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. దాంట్లో గోవిందరాజులు గారు కూడాను మాటలు ఎలాగుంటుందంటే, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఆయనకి ఇచ్చేస్తాను, నేను నాకున్న హోదాని నేను ఇచ్చేసుకొని ప్రధాన కార్యదర్శిగా నేను ఇంకోళ్ళకి ఇచ్చేస్తాననే మాటలు ఆయన అనడం చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఇప్పటికీ మించిపోయినదైతే లేదు. మీరు రాష్ట్ర అధ్యక్షులు, భవిష్యత్తులో మీకు ఎన్నో పదవులు వస్తాయి, అది నిలబెట్టుకోవాలన్న బాధ్యత అయితే మీకు ఉంది. కాబట్టి ఈ కుల సంఘాన్ని సభ్యుల తాలూకా అభిప్రాయాలు మీరు సేకరించి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మీరు మళ్ళీ జిల్లా సంఘ కార్యవర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ చేత ఎన్నికలు జరిపించి సభ సన్పించుకుంటారని నేను మీకు మనసారా కోరుకుంటున్నాను. దయవుంచి తొందరపాటు కానీ మరి దూకుడుతనం మాత్రం అది కరెక్ట్ కాదు. మీ పిల్లలు కూడా చేరి చాలా బీభత్సం చేసేసారు. ఇలాగే చేసిన వల్ల రోజులు మారిపోయినాయి. దూకుడు అనేది చాలా ఇబ్బందికరం. అది ఎక్కడ మన మీద మనమే దూకుడు చేసుకోవడం వలన ఇతరుల దగ్గర మనం చులకనే పరిస్థితి ఉంది. ఒక రాష్ట్ర అధ్యక్షుడు పిల్లలు తోపులాట జరిగిందంటే చెప్పుకోవడానికి మాకే చాలా బాధాకరంగా ఉంది. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదురవ్వకుండా ఉండాలని ఆ కన్యకా పరమేశ్వర అమ్మవారిని కోరుకుంటూ మీరు కూడా భవిష్యత్తులో తగు జాగ్రత్తలు తీసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను.